హాయ్ అండి అందరికీ, good morning to all. Time వచ్చేసి 5:40 అయిపోయింది. ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసి ధనుర్మాసంలో ఫోర్త్ డే ముగ్గు వేసుకుందాం.
పచ్చందనమే పచ్చదనమే, తొలి తొలి వలపే పచ్చదనమే, పచ్చిక నవ్వుల పచ్చదనమే, ఎదకు సంవతం చెలి, ఎదకు సంవతం చెలి. పచ్చందనమే పచ్చదనమే, ఎదిగే పరువం పచ్చదనమే, నీ చిరునవ్వు పచ్చదనమే, ఎదకు సంవతం చెలిమే, ఎదకు సంవతం చెలిమే, ఎదకు సంవతం చెలిమే.